హరీష్ రావు గారు ధన్యవాదాలు అధ్యక్ష మా రిక్వెస్ట్ ఒకటే ఉంటే అధ్యక్ష మీకు లెటర్ కూడా ఇచ్చాం వ్రాతపూర్వకంగా ప్రభుత్వము సత్యదూరమైనటువంటి ప్రజెంటేషన్ ఇచ్చారు మేము కూడా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వాస్తవాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నాము మాకు కూడా ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వమని అడిగాం అధ్యక్ష కానీ మాకు మీరు అవకాశం ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం అధికారపక్షమైన ప్రతిపక్షమైన వాస్తవాలు ప్రజలకు తెలియాలంటే ఇద్దరు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వాస్తవాలు సభకు తెలుస్తాయి సభ ద్వారా ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కానీ మీరు ఈరోజు ఏకపక్షంగా ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా బాధకరం అధ్యక్ష అయితే ఎట్లీస్ట్ మేము తీసుకున్నాము పరిశీలించినాము గతంలో శాసనసభలో జరిగిన ఆనవాయితీని మరియు శాసనసభ నిబంధనలను కులం కులంకషంగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకుని మీకు తెలియజేస్తామని కూడా చెప్పినాము మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నారు సార్ దయచేసి సార్ ఎనీహౌ సార్ మా యొక్క నిరసన తెలియజేస్తూ మొత్తానికైతే ఇది ఈరోజు శాసనసభలో ప్రాజెక్టులు కేఆర్ఎంబికి చెప్పమని మేము తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం అంటే డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజల విజయం బీఆర్ఎస్ పార్టీ విజయం మేము రేపు నల్లగొండలో సభ పెట్టిన గనక రేపు నల్లగొండలో సభ పెట్టిన గనక సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు వారు వారు గౌరవ శాసనసభ్యులు నలభ నల్గొండ వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ అడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ చెప్పి మీకేమన్నా నల్గొండ కాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్నికలు అరవై రోజుల కింద జరిగినాయి అధ్యక్ష ఎంత చేశా అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ పొట్టాబొటీ డిపాయిడ్ చూసిన అక్ష పదకొండు సీట్లల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసింది కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చాను ఇవాళ చదువు అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడు అంటే లేక జగదీష్ రెడ్డి గారి గౌరవం సాధించినప్పుడు మొగ ముఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి సాగరికి వెళ్లి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తగిన వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి తాకిట నీళ్ళు క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్లగొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మీ తలకాయ ఎడపెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మా పల్లారల్ల రాజరెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజసేవ్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి అధ్యక్ష ఆయన ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు లేడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకనే ఎత్తు అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి కాదు జిల్లా ప్రజలు అలవాటు కాలు పెట్టి అరదు కూడా లేదని గారికి మరొకసారి హరీష్ రావు గారు ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమేత్రిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే ఇవాళ ఉత్తమ్ ఇవాళ కొమటిరెడ్డి వెంకటరెడ్డి హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి భేషర్తిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డుల నుంచి తొలగించాలి అప్పటిదాకా నేను మాట్లాడడం సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమేతిలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ విల్ స్పీక్ లేదా మీరైనా తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను పరిశీలించేదే ప్రయత్నం చేస్తా మీరు కంటిన్యూ చేయండి ఆయన అన్నాడు సార్ చెతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాల్సిందే తప్పకుండా తప్పకుండా మీరు చెప్ప చెప్పాలి ఐఎమ్ డిలీటింగ్ అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ ప్లీజ్ కంటిన్యూ